అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 9. నువ్వు రాకపోతే పెద్ద ఫరకేం పడదు, కాకపోతే సర్టిఫికెట్స్ బూడిదైపోతాయి అని చావు కబురు చల్లగా చెప్పగానే వెంటనే కవర్ ఓపెన్ చేసి చూస్తుంది వైషు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవవుతాయి. అందులో 2 ఇన్నర్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి టాప్, ఇంకోటి బాటమ్. దాన్ని చూసిన ఆమె కళ్ళు గిర్రున తిరుగుతుంటే డోర్ పట్టుకుని అలాగే నిలబడింది. ఇక అప్పుడే నిద్రలేచి ఆమెను చూసిన దాత్రి పూజ ఆమెను చేరి పడకుండా పట్టుకుంటూ ఏమైంది అనగానే ఆ కవర్ తీసి వాళ్ళ చేతిలో పెట్టింది. ఆ కవర్ ఓపెన్ చేసి చూసిన వాళ్ళ కళ్ళు పేలిపోయాయి. అసలేంటిది, డ్రెస్సా ఇన్నర్ వేర్సా అన్నారు నోరు తెరుచుకొని. అస్సలు భయపడకు వైషు, ఏది జరిగితే అది జరుగుతుంది అని ధైర్యం చెబుతున్నారే కానీ వాళ్ళకు కూడా భయంగానే ఉంది. సర్లే బాధపడి చేసేదేం లేదు, ఫ్రెష్ అయ్యి కాలేజ్కి వెళ్దాం, వాడు ఏం చేస్తాడో చూద్దాం అని చెబుతుంది పూజ. వైషు ఆ కవర్ని బెడ్ మీద పెట్టి ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అయ్యి కాలేజ్కి రెడీ అవుతారు. వైషు రెడీ అవ్వక బెడ్ మీద ఆలోచిస్తూ కూర్చుంది. ఏమైందే, రెడీ అవ్వు, కాలేజ్ టైం అవుతుంది. ఏమో నాకు రావాలంటే భయం వేస్తుంది, వాడు ఏం చేస్తాడో ఏంటో. నువ్వేనా ఇలా భయపడుతుంది? ఇంత ధైర్యంగా ఉండేదానివే ఇలా భయపడుతుంటే నాకు చాలా బాధేస్తుంది వైషు అనింది పూజ బాధగా. ఇక దాత్రి ముందుకొచ్చి ఏంటే భయపడేది, మనం ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? మా అంటే చంపేస్తాడు, అంతకంటే ఏం చేయలేడుగా. అయినా వాడికి చంపే రైట్స్ ఎక్కడివి? లోకం గుడ్డుపోలేదు కదా. ఏదైనా ప్రాబ్లం వస్తే మన వాళ్ళకి ఇన్ఫామ్ చేద్దాం, అంతేకాని ఇలా భయపడుకుంటూ ఉంటే వాడికి ఛాన్స్ ఇచ్చినట్లవుతుంది. పద వెళ్ళు, రెడీ అవ్వు ఫాస్ట్గా అని ఆమెకు కాస్త ధైర్యం చెప్పగానే అక్కడి నుండి లేచి ఫ్రెష్ అయ్యి వచ్చి నీలం కలర్ పట్టు పావడలో బాపు బొమ్మలా ఉన్న వైషుని చూసి మెటకలు విరుస్తారు ఇద్దరు. ఈ అందానికి ఎప్పుడు దిష్టి తగలకుండా చూడు కన్నయ్య. వైషు కన్నయ్యకి పూజ చేసి ఈరోజు నా సర్టిఫికేట్స్ నా చేతికి వచ్చేలా చెయ్యి స్వామి అని కృష్ణయ్యకి ఆమె మొర ఆలపించి ఇక అక్క నుండి కాలేజ్కి బయలుదేరుతుండగా అంతలో వార్డెన్ ఫోన్ తెచ్చి, ఇందులో వైష్ణవి ఎవరు? నేనే, ఇదిగో మీకు ఫోన్ అంటూ ఇచ్చి వెళ్ళిపోయింది. నాకెవరు చేశారు? నాన్నగారు కానీ కాల్ చేశారా అనుకుంటూ మొబైల్ చేతిలోకి తీసుకుని చెవి దగ్గర పెట్టుకుంది. హాయ్ వైష్ణవి అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడింది అతని వాయిస్కి. ఏంటి భయపడుతున్నావా? అంత భయం ఉన్నదానివి నేను ఇచ్చిన కవర్ని పక్కకు పెట్టి నీ చెత్త డ్రెస్ని వేరు చేసావేంటి అంటున్న అతడి మాటలకి కోపం వస్తుంటే, అసలేమనుకుంటున్నావురా? నువ్విచ్చిన డ్రెస్ వేసుకొని నేను కాలేజ్కి ఎలా వస్తాననుకున్నావు? చూడు మిస్టర్ రిషి, నాకు నువ్విచ్చిన డ్రెస్ నచ్చలేదు. I don't like that. So నాకు నచ్చిన డ్రెస్సే వేరు చేసుకుని కాలేజ్కి వస్తాను అంటున్న వైషు మాటలకి బాబు ఫేస్ రక్తవర్ణం దాల్చింది. అయితే నువ్వు నేను ఇచ్చిన డ్రెస్ కాకుండా వేరే డ్రెస్ వేసుకొని కాలేజ్లో అడుగుపెట్టి చూడు అంటున్న రిషి మాటలకి ఏం చేస్తారు?
ఏం చేస్తానా? చేసి చూపెట్టాలా, చెప్పి చేయాలా అంటుంటే సర్టిఫికెట్స్ కాల్ చేస్తారు అంతే కదా? అంతేకాకుండా ఇంకేం చేస్తానో తెలుసా అన్నాడు. నిన్ను ఈ వైజాగ్ వదిలి నీ అగ్రహారంలో కాలు పెట్టకుండా చేస్తాను అంటున్న అతడి మాటలకి ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా? నిన్ను బ్లాక్మెయిల్ చేయాల్సిన పని ఏముంది పాపా, ఫ్యాక్ట్ చెబుతున్నా. నువ్వు నన్ను వెళ్లకుండా ఆపితే చూస్తూ కూర్చోవడానికి ఇక్కడెవరూ లేరు. మా నాన్నగారికి ఒక కాల్ చేస్తే నీ అంతు చూస్తారు. అబ్బో అంత సీనుందా? ఓకే ఇప్పుడే కాల్ చేసి చెప్పు అని. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు గనక ఇంకో 1 అవర్లో కాలేజ్కి నేను నీకు పంపించిన డ్రెస్ వేసుకుని వస్తే నీ సర్టిఫికెట్స్ సేఫ్గా ఉంటాయి, హ్యాపీగా చదువుకోవచ్చు, ఇంకా నువ్వు నీ వాళ్ళని చూసుకుంటావు. అదర్వైజ్ 1 అవర్ దాటి ఒక్క సెకండ్ లేట్ అయినా సర్టిఫికెట్స్ ఖాళీ బూడిదవుతాయి. నువ్వు అగ్రహారం ఎప్పటికీ వెళ్ళలేవు. చెప్పింది అర్థమైందనుకుంటా అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక అతడు మాట్లాడిన మాటలకి చెమటలు పట్టేస్తుంటే అలాగే బెడ్ మీద కూలబడింది. ఏమైందే, ఏమంటున్నాడు అంటూ చెరో పక్క కూర్చొని అడుగుతుంటే మళ్ళీ మొబైల్ రింగ్ అయింది. వైషు లిఫ్ట్ చేసే మూడ్లో లేదని పూజ లిఫ్ట్ చేసింది. హలో లేడీస్, తమరి ఓదార్పు మీ ఫ్రెండ్కి ఏం అవసరం లేదు, కానీ మీరు కాలేజ్కి రాకుండా రూమ్లో టైంపాస్ చేశారనుకో, కాలేజ్ టైంకి ఒక్క సెకండ్ లేటుగా వచ్చినా మీకు రేపటి నుండి కాలేజీలోకి నో ఎంట్రీ అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఏమైంది, మళ్ళీ వాడేనా, ఏమంటున్నాడు అనగానే తనతో మాట్లాడినవన్నీ పూసగుచ్చినట్లు చెప్పింది పూజ. నా గురించి మీ లైఫ్ స్పాయిల్ అవ్వడం నాకు ఇష్టం లేదు పూజ. నాకు ఎలా జరిగేదుంటే అలా జరుగుతుంది, మీరు వెళ్ళండి ప్లీజ్. మేము వెళ్ళం వైషు, నిన్ను ఇలా వదిలిపెట్టి అసలే వెళ్ళం. ఏమైనా పిచ్చా, ఎందుకు ఇలా నన్ను ఇబ్బంది పెడుతున్నారే? నా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా మీరు కాలేజ్కి వెళ్తున్నారు అని కఠినంగా చెప్పింది వైషు. ఇక ఆమెను బాధగా చూస్తూ don't worry Vaishu, అంతా ఆ కన్నయ్య చూసుకుంటాడు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఇక అతను చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ కూర్చుంది. బుర్రంతా హీటెక్కిపోతుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. గడిచిపోతుంది. ఏం చేయాలి అని అటు ఇటు తిరుగుతూ ఉంది. చదువు కోసం, నా వాళ్ళ కోసం ఈ డ్రెస్ వేసుకోవడం తప్పదా? అసలు చుడీదార్స్ కూడా నాకు నచ్చవు. అలాంటిది ఇంత మినీ డ్రెస్ని ఎలా వేసుకోను? వేసుకున్న వాళ్ళని చూస్తుంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. అలాంటిది ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకొని ఎలా వెళ్ళను అనుకుంటూ గోర్లు కొరికేస్తూ ఉంది. ఏం చేయాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చుంది వైషు. టైం గడుస్తున్న కొద్దీ చెమటలు పట్టేస్తున్నాయి వైష్ణవికి. ఏం చేయాలో పాలుపోవట్లేదు. ఇక్కడ రిషి ఆఫీస్ రూమ్లో కూర్చొని ఈవిల్ స్మైల్ ఇస్తూ, నువ్వు వస్తావు పాపా, నాకు తెలుసు నీకు చదువన్నా నీ వాళ్ళన్నా ప్రాణం. ఆ ప్రాణం కోసమైనా వస్తావు. కానీ రాను రాను నీ ప్రాణంలో వాళ్ళుండరు. ఉండకుండా నేను చేస్తానుగా అని కసిగా అనుకున్నాడు మనసులో. ఇక వాచ్లో టైం చూసుకుంటే ఒక 1 మినిట్ మాత్రమే ఉంది. రిషి తన రూమ్ నుండి ఒక్కో మెట్టు దిగుతూ కాలేజ్ కాంపౌండ్లోకి వచ్చేసరికి 1 మినిట్ కాస్త కరిగిపోయింది. ఎదురుగా గేటు దగ్గర ఒక మెరుపు కనిపిస్తుంటే ఏంటా అని కళ్ళు నలుపుకొని చూస్తున్నాడు. దూరం ఉండడం వల్ల స్పష్టంగా కనిపించట్లేదు. ఇక ఒక్కో అడుగు ముందుకు వేస్తూ ఆమెను సమీపిస్తుంటే ఒక్కసారిగా అడుగు ముందుకు పడలేదు, అక్కడే ఆగిపోయింది అతడి మైండ్. అతని దృష్టిలో భూమి కూడా తిరగడం ఆగిపోయినట్లు అనిపించింది ఆ క్షణం. ఎదురుగా అతను పంపిన డ్రెస్లో మిస్ వరల్డ్ లాగా కనిపిస్తున్న ఆమెను చూస్తుంటే బాబు హార్ట్ గతి తప్పింది. ఇక అతడికి తెలియకుండానే ఆమెను చేరాడు. ఐషు డ్రెస్ని కిందకి అడ్జస్ట్ చేసుకుంటూ తల కిందకి దించి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఒక కాలు స్ట్రెయిట్గా ఇంకో కాలు క్రాస్గా పెట్టి నిలబడింది. ఆ ఫోజ్ ఆమె వేసుకున్న డ్రెస్కి ఎంత బాగుందంటే ఏ మిస్ ఇండియా ఏ మిస్ వరల్డ్ ఆమె ముందు దిగదుడిపే అనిపించింది. రిషి ఆమెను నిమిషం అలాగే చూసి "You are looking so gorgeous" అన్నాడు. అతడి లైఫ్లో ఎవరికి కాంప్లిమెంట్స్ కానీ అమ్మాయిలని అంతగా పట్టించుకోవడం కానీ జరగలేదు. అలాంటిది ఫస్ట్ టైం ఒక అమ్మాయిని మనస్ఫూర్తిగా కాంప్లిమెంట్ ఇచ్చాడు. కానీ ఆమె అతడి మాటలను వినే సిచ్యువేషన్లో లేదు. దూకడానికి రెడీగా ఉన్న నీళ్ళని కష్టంగా ఆపుకుంటూ ఉంది. ఈ కాలంలో కూడా లంగా ఓణి మాత్రమే వేసుకుంటుంది వైషు. ఎందుకంటే ఆమె పెరిగిన వాతావరణం అలాంటిది కాబట్టి. ఆమె మైండ్లో కూడా వేరే డ్రెస్లకి తావులేదు. అలాంటిది ఫస్ట్ టైం అంత పొట్టి బట్టలు వేసుకోవడం ఆమె ఆత్మాభిమానం చచ్చిపోయినట్లు అనిపిస్తుంటే బాధ, కోపం, చిరాకు ఆమెలో. రిషి ఆమె ఫేస్ సరిగ్గా కనిపించట్లేదని చుబుకం పట్టి పైకంటూ ఆమె చేపలాంటి కళ్ళని చూడగానే, ఈ కళ్ళల్లో నీళ్లు అస్సలు బాలేదు. చూడు ఎంత అందంగా ఉన్నావో, నేను ఎలా అనుకున్నానో అంతకంటే 100 రెట్లు అందంగా ఉన్నావు అంటున్న అతన్ని కళ్ళెర్రజేసి చూస్తూ ఉంది వైషు. సో హాట్ అన్నాడు ఆమె చూపులకి. సారీ చెప్పి నేను వెళ్ళిపోవచ్చా అనింది ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా. హో తప్పకుండా, but wait for 1 minute అనుకుంటూ ఆమె చేయి పట్టి ముందుకు నడిపిస్తూ కాలేజ్ కాంపౌండ్ మధ్యలో నిలబెట్టి మైక్ చేతిలోకి తీసుకున్నాడు రిషి. All of you good morning. This is the Rishendra Varma. So sorry for the disturbance. I order every student from your class to come in to the college compound అని చెప్పగానే ఇక స్టూడెంట్స్ అందరూ కాంపౌండ్లోకి చేరుకున్నారు. వైషు ముందు నిలబడ్డాడు రిషి. ఆమె ఎవరికీ కనిపించకుండా ఏంటో అని అందరూ ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఆమె ముందు నుండి తప్పుకొని మైక్ తీసి వైషు చేతిలో పెట్టాడు. ఇక ఒక్కసారిగా అందరూ వైషుని చూసి స్టన్ అయ్యారు. ఎదురుగా మినీ డ్రెస్లో ఉందనుకున్నారా? కాదు.
అసలు ఏం జరిగిందంటే ఆమె చాలా ఇబ్బంది పడుతుంది అని ఆమె బాధ ఆమె ఫేస్లో కనిపిస్తుంటే అతనికి ఏమనిపించిందో ఏమో కానీ ఆమె లాంగ్ హెయిర్ క్లిప్ తీసేశాడు. అలా తీయగానే ఆమె హెయిర్ అంతా ఆమె శరీరంపై పరుచుకుంది. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక కళ్ళు పైకెత్తి చూసింది వైషు. ఎదురుగా నవ్వుతూ కనిపించాడు రిషి. యాక్చువల్గా ఆమె బాడీ ఎక్స్పోజ్ చేస్తూ కనిపించట్లేదు. అసలు ఏం జరిగిందంటే అతనితో కాల్ మాట్లాడి కట్ చేసిన తర్వాత బాగా ఆలోచించిన వైషు ఏదో ఐడియా వచ్చిన దానిలా రిషి ఇచ్చిన డ్రెస్ వేసుకుని కన్నయ్యని బాగా ప్రార్థిస్తుంటే ఆయనే ఆమెకు ఏదో ఐడియా ఇచ్చినట్లు కన్నయ్య తల మీద ఉన్న నెమలి పింఛంని చూడగానే ఎస్ అంటూ నెమలి ఫెదర్స్ని మొబైల్ ఓపెన్ చేసి 15 మినిట్స్లో స్పీడ్ డెలివరీ ఆర్డర్ పెట్టుకుంది వైషు. ఇక ఫాస్ట్గా ఆమె బాడీ కనిపించకుండా మ్యాక్సిమం పికాక్ ఫెదర్స్తో కవర్ చేసుకుంది. అందుకే బాబు వైష్ణవిని చూసి అంతలా ఫ్లాట్ అయ్యాడనమాట. అయినా కానీ ఆమె బాడీ పార్ట్స్ డ్రెస్ వేసుకున్నట్లు కవర్ చేయదుగా. అందుకే బాబు దిల్ ఆల్రెడీ గతి తప్పింది కాబట్టి ఆమె అందాన్ని వేరే వాళ్ళు చూడకముందే ఆమె హెయిర్ని లీవ్ చేశాడు. పిక్కల దాకా ఉన్న ఆమె జడ ప్లక్కర్ తీయగానే ఆమె శరీరం మొత్తం పరుచుకుంది. అప్పుడు వైష్ణవి పడ్డ బాధ మొత్తం ఒక్కసారిగా ఎగిరిపోయి ఎదురుగా ఉన్న వాళ్ళని ఫేస్ చేసింది. ఇక రిషి చేతిలో ఉన్న మైక్ని ఆమె చేతిలో తీసుకుంటూ మాట్లాడాలంటే భయం వేస్తున్నా ఇక తప్పక మనసొప్పక శాడిస్ట్ సచ్చినోడి గురించి రెండు ముక్కలు మాట్లాడి అపాలజీ చెబితే ఉన్నన్ని రోజులు హ్యాపీగా చదువుకోవచ్చు అన్నట్లుగా మైక్ చేతిలోకి తీసుకొని అతని వైపుకు తిరిగి, మిస్టర్ రిషేంద్ర వర్మ గారు, మిమ్మల్ని కొట్టినందుకు I'm very sorry అండి, ఇంకోసారి మీ జోలికి రాను అని మర్యాదగా చెప్పి మైక్ని అతని చేతిలో విసురుగా పెట్టి ఇటు తిరగ్గానే చిటికేశాడు. ఏంటి పాప అంతా ఆత్రం, నీ సర్టిఫికెట్స్ వద్దా అనగానే అసలు విషయాన్ని మర్చిపోయిన వైషు వెనక్కి తిరిగి కావాలి సార్ అనింది. మరి నా సోల్ ఏంటి సాటిస్ఫై అవ్వట్లేదు అంటూ చేతిలో పట్టుకొని తిప్పుతున్నాడు సర్టిఫికెట్స్ని. ఇంకేం చేయాలి సార్ అనింది ఆశ్చర్యంగా. ఏం చేస్తావంటే ఇంకోసారి చెప్పు, మైక్ మ్యూట్లో ఉంది అనగానే ఒక్కసారిగా ఫేస్ అంతా మారిపోయి లోపల బండబూతులు తిట్టుకుంది అతడిని. సచ్చినోడా, నువ్వు మనిషివా రాక్షసుడివా? ఏ తుఫాను ఏ సునామీ వచ్చో కొట్టుకపోతే బావుండు, ఈ భూమికి భారమైన తగ్గు అని తిట్టుకొని ఆమె సోల్ని సాటిస్ఫై చేసుకుని చురచురా చూస్తూ మైక్ని చేతిలోకి తీసుకొని, నిన్ను భూమి మీద ప్రశాంతంగా వదిలి నేను ఎక్కడికి వెళ్తాను బంగారం, వెళ్తే గిల్తే నేను తీసుకొని పోతాను గాని అంటున్న అతని మాటలు అప్పుడు ఆమెకు చెవికి ఎక్కలేదు. చెవికి కాదు బ్రెయిన్కి ఎక్కలేదు. ఇంటెన్షన్తో అన్నాడో. ఇక మళ్ళీ సారీ చెప్పి ఫేక్ స్మైల్ అతనికిచ్చి అతని చేతిలో ఉన్న సర్టిఫికేట్స్ని లాక్కొని అక్కడి నుండి మెల్లగా జారుకుంది వైషు. వెళ్తున్న ఆమెని సైడ్ స్మైల్తో చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.